గ్రామాలను అభివృద్ధి చేయడమే ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, స్త్రీ శిశు సంక్షేమ శాఖల మంత్రి సీతక్క అన్నారు. ములుగు జిల్లా వెంకటాపూర్ మండలం పాపయ్యపల్లి గ్రామంలో ఇరవై లక్షల రూపాయల నిధులతో నిర్మించిన గ్రామ పంచాయతీ భవనాన్ని మంత్రి సీతక్క, జిల్లా కలెక్టర్ దివాకర టీఎస్తో కలిసి ప్రారంభించారు. అనంతరం గ్రంథాలయంను మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రెండు కోట్ల పదిహేను లక్షల రూపాయల నిధులతో పాలంపేట రోడ్డు మరమ్మతు పనులు చేయడం జరుగుతుందని, శ్మశాన వాటిక నిర్మాణ పనులు కూడా త్వరలోనే పూర్తి చేస్తామని తెలిపారు. కార్యక్రమానికి వచ్చిన స్థానిక మహిళలకు మంత్రి సీతక్క రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు.
అవిభ్రదగ్న ఆగహి శ్రియా మా పరిపాతయ.
గ్రామానికి సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. సింగిల్ విండో చైర్మన్ రమేష్ గారు, డైరెక్టర్లు, మాజీ సర్పంచు, డైరె వా ఉప సర్పంచ్లు, వార్డు మెంబర్లు, ఎంపీటీసీ గారు, మరి రాజకీయ నాయకులు, మహిళా సోదరిమణులు, పత్రికా మీడియా సోదరులు, పోలీస్ అధికారులు, ఇతర పిఆర్ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ అధికారులు, యువకులు అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు. గ్రామంలో ఎప్పుడూ కూడా మరి మనకు తెలుసు ఐక్యత అనేది చాలా అవసరం. గ్రామ అభివృద్ధి కోసం ఐక్యత. సరే, ఎలక్షన్లప్పుడు రాజకీయాలు ఎవరి వాళ్ళు ఉన్నా కూడా గ్రామాన్ని బాగు చేసుకోవాలంటే అందరూ ఒక తాటి మీదకి వస్తేనే ఊరు బాగుపడుతుంది. ఎక్స్పర్ట్స్ తోటి ఒక టీం వేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా మరి రోడ్స్ కూడా అడిగినారు. ఆల్రెడీ మేము మన మన డిపార్ట్మెంట్, నేనే ఆ శాఖ మంత్రిని కాబట్టి రోడ్లకు సంబంధించి సిసి రోడ్లు కూడా ఇంకేమన్నా పెండింగ్ ఉంటే పెట్టండి, తప్పకుండా ఇస్తాం. దీనికి కూడా కోటి ఇరవై లక్షలతోటి ఆల్రెడీ శాంక్షన్లో పెట్టినాము. మీ బ్రిడ్జి బ్రిడ్జి కూడా శాంక్షన్ అయింది. తొందరలోనే టెండర్లు వేసుకొని మరి నెక్స్ట్ వర్షాకాలం మీరు ఇబ్బంది పడకుండా బ్రిడ్జి కూడా కంప్లీట్ అవుతుందని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రెండు కోట్ల యాభై లక్షలతోటి మరి పాలంపేట రోడ్డు కూడా రెండు కోట్ల పదిహేను లక్షలతోటి పాలంపేట రోడ్డు కూడా అయిపోతుంది, ఇబ్బంది ఏం లేదు. శ్మశాన వాటికది కూడా తొందరలోనే కంప్లీట్ చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. ఏదున్నా కూడా రోజు రోజుకు మేము కూడా మంచి చెడు అవసరాలు, అవకాశాలు, ప్రజల ఇబ్బందులు దృష్టిలో పెట్టుకొని వాటిని పరిష్కరించుకుంటూ పోవడమే మా యొక్క బాధ్యత. కాబట్టి మీరందరూ కూడా మరి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున పొద్దున్న నుంచి ఇక్కడ ఉండి మా కోసం స్వాగతం పలికినందుకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు. ముఖ్యంగా మా అక్క చెల్లెలందరికీ కూడా మరి రాఖీ పౌర్ణమి, అక్క చెల్లెలందరికీ కూడా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అన్నలు తమ్ముళ్ళు అందరూ సంతోషంగా ఉండాలని అక్కలు వచ్చి చెల్లెళ్ళు వచ్చి అన్నలకు తమ్ముళ్లకు రాఖీలు కడతా ఉంటారు. కాబట్టి మా అన్నలు తమ్ముళ్ళు అందరూ కూడా.